అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన స్టోరీ ఒకటి చెప్తానండి. ఒక అమ్మాయికి చిన్నతనంలోనే పెళ్లి చేశారు. ఇప్పుడంటే కొంచెం తొందర తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. చదువుకుని వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయి ఉద్యోగాలు చేసేంత వరకు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అలాంటిది అప్పుడు రోజుల్లో ఏం చేసేవారంటే తొందర తొందరగానే పెళ్ళిళ్ళు చేసేవారు. ఆ అమ్మాయికి ఏ పదహారు వచ్చి ఉంటాయి, పెళ్లి చేసేసారు. ఇద్దరు పిల్లలు వెంటనే వెంటనే ఇద్దరు పిల్లలు పుట్టేశారు. పిల్ల పిల్లోడు పుట్టేశారు. పుట్టేసిన తర్వాత అబ్బాయి ఎక్కడో చదువుకుంటున్నాడు, అలాగే వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో ఉన్నాడు. ఆడపిల్లని దగ్గర పెట్టుకుంది. అలా ఉంటుంటే చిన్న వయసు కదా, ఇలా వదిలేస్తే ఎలాగని ఆ తల్లిదండ్రులు మళ్ళీ ఈ అమ్మాయికి ఇంకొక సంబంధం చూసి పెళ్లి చేశారు. ఆ అక్రమ రిలేషన్ కాదండి, సక్రమంగానే పెళ్లి చేశారు. అందుకు ఇష్టపడే అతనికి భార్య లేదు, ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పదిహేను సంవత్సరాల వరకు కూడా సక్రమంగా చక్కగా చేశారు కాపురం. అది లోపల ఏముందో తెలీదు, బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నారు. పిల్ల పిల్లని పెంచారు, పెద్ద చేశారు చక్కగా. యుక్త వయసు వచ్చింది, ఇంకా పెళ్లి చేసే వయసు వచ్చింది. పిల్ల చదువుకుంటుంది, ఇంటర్ సెకండ్ ఇయర్ ఏదో చదువుతుంది. ఈలోపు ఈ తండ్రి అనే పదార్థం ఇంట్లో ఉన్నాడు కదండి. ఈ తండ్రి అనే పదార్థం కళ్ళు తల్లి మీద నుంచి పిల్ల మీదకి మరలినాయి. కన్న తండ్రి కాదు కదండి. ఎప్పుడైనా ఒక్కసారి ఆ దుర్బుద్ధి అనేది బయటపడిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లలున్న తల్లులు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు చాలా ప్రమాదాలు పొంచి ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది అయినా అలా ఉంటారండి, అందరూ ఉంటారని నేను అన్నను, కానీ కొంతమంది అలా ఉంటారు. అయితే ఈ పిల్ల మీద పడి వరగర మాటలు వరగరగా చేయటం, గబుక్కుని ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. ఇంట్లో బిడ్డ ఉన్నది, తండ్రి తండ్రి కూతురే కదా, చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచాడు కదా, తండ్రి కూతురే అని అందరూ అనుకుంటారు. కన్న తండ్రికే దిక్కులేదు ఇప్పుడు. అలాంటిది ఈడి కళ్ళు దాని మీద ఆ పిల్ల మీద పడిపోయి ఆ పిల్లని కొంచెం ఇబ్బందికరంగా చేస్తున్నాడు. పిల్ల చాలా తెలివైందండి. చక్కగా వీడియో ఆన్ చేసుకుని మసిలేదంట ఇంట్లో, అంటే అవన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి కదా, అలాగ రికార్డ్ చేసింది. ఇతను వరగర వేషాలు వరగర పద్ధతులు అయ్యిని నాన్న నాన్న అని కూడా తిరుగుతుంటుంటే ఈడు ఇంకో రకంగా పడరాని చోట చేతులు పడతాం అయ్యి పడుతుంటే ఇవన్నీ తీసింది. తీసి వాళ్ళ అమ్మమ్మ తాతయ్యకి చూపించింది. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉన్నారు. వాళ్ళ అమ్మకి చెప్తే మళ్ళీ అపార్థం చేసుకుంటుందేమో, ఎలా రియాక్ట్ అవుతుందని, పిల్ల చదువుకుంటుంది కదండి, తెలివైంది. వాళ్ళ అమ్మమ్మ తాతయ్యకి చూపిస్తే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అర్థం చేసుకుని, సరే అమ్మా ఇంకా నువ్వు ఎక్కడ అనొద్దు, నేను మేము ఖండిస్తాం అని చెప్పి పిలిచి గొడవ చేశారంట. గొడవ చేస్తే రామ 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 అనేసి అబద్ధం ఆడేస్తున్నాడంట. అబద్ధం ఆడేస్తుంటే ఆ పిల్ల ఏం చేసిందంటే వీడియోలో అవన్నీ చూపించింది. అవన్నీ అబద్ధం చెప్పవు కదండి. చాలా తెలివిగా చేసిందండి. ఎలా పెట్టిందో ఏంటో తెలియదు కానీ చాలా తెలివిగా చేసింది.
అవి చూసిన తర్వాత ఇంకా తలకాయ వంచుకున్నాడంట. అప్పుడు భార్య ఏం చేసిందంటే, ఛీ నీలాంటి వాడితోటి నేను ఇంకా కాపురం చేయను, నాకు బిడ్డలే కావాలి, నా బిడ్డలు రెండు కళ్ళు, నేను తప్పు చేశాను, చిన్నతనం ఏ మాట పడతానో అని నా తల్లిదండ్రులకు పెళ్లి చేశారు, నేను చేసుకున్నాను, నీలో ఎంత దుర్బుద్ధి ఉందని నాకు తెలియదు, ఇప్పుడు ఇలా ఉంది, రేపొద్దున్న ఎలా ఉంటుందో, నీకు నాకు సరిపడదు, మనం ఎలా అయితే పెళ్లి చేసుకున్నాం అలాగే విడాకులు తీసుకుని విడిపోదాం అని చెప్పి ఆ అమ్మాయి ఇంకా ఇష్టపడలేదు భర్త అంటే, విడిపోయారు. పిల్లకి పెళ్లి చేసుకుంది. అప్పుడు ఇతను విడిపోయిన తర్వాత ఆ అమ్మాయి కష్టపడి టైలరింగ్ చేస్తుంది, శుభ్రంగా మిషన్ కుట్టుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకుని బిడ్డలను పెంచుకుని, పిల్లోడు ఉద్యోగంలోకి వెళ్ళాడు, పిల్ల చదువుకుంటుంది చక్కగా, పిల్లకి పెళ్లి చేసేసింది, దగ్గర వాళ్ళని చూసుకున్నారు, చేసేసుకున్నారు. ఎందుకంటే తల్లి పద్ధతి మంచిదండి, చాలా మంచి కుటుంబం. అతను ఒక్కతను అలా ప్రవర్తించాడు, ఎందుకు కాకుండా రోడ్డు మీద పడ్డాడు. ఇప్పుడు ఎందుకు కొరగాని వాళ్ళలాగా అయిపోయాడు. అది తప్పే కదండి, అసలు ఎంత తప్పండి. నమ్మితే నట్టేట ముంచుతాం అంటే ఇదే కదా. నమ్మి తన భర్త తన బిడ్డ అలా అనుకున్న ఆడదానికి ఈడు చేసిన నిర్వాహకం ఇది, అక్కడితోటి అక్కడికి వదిలిపోయింది. కానండి కళ్ళు పెట్టుకుని చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. తప్పు లేదు పెళ్లి చేసుకోవటంలో తప్పు అని నేను అన్నాను, కానీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మీద కూడా మనం జాగ్రత్త తీసుకుని జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. మీరేమంటారు చెప్పండి?